Telugu Trivia కి స్వాగతం. Vikramarkudu Betaludu శీర్షికలో భాగంగా ఈరోజు పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదవ సంవత్సరం మే నెల చందమామ సంచికలోని సీసాలో భూతం అనే కథను గురించి విందాము. కథలోకి వెళ్లే ముందు ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, అర్ధరాత్రి వేళ ఈ శ్మశానంలో ఎన్నో కఠిన శ్రమల కోర్చుతూ కూడా పట్టు వీడక చేపట్టిన కార్యాన్ని సాధించాలి అనే పట్టుదలలో ఉన్న నిన్ను అభినందించవలసిందే. అయితే కార్యం సఫలమైన తరుణంలో ఎంతో సమయస్ఫూర్తిని వివేకాన్ని ప్రదర్శించకపోతే పడిన శ్రమ అంతా వృధా కాగలదు. ఇందుకు ఉదాహరణగా నీకు శ్రీముఖుడు అనేవాడి కథను చెబుతాను, శ్రమ తెలియకుండా విను అంటూ ఇలా చెప్పసాగాడు. ఒకానొక గ్రామంలో శ్రీముఖుడు అనే పేదవాడు ఉండేవాడు. వాడు యువకుడు, అందగాడు. ఎలాగైనా భాగ్యవంతుడు కావాలి అనేది వాడి కోరిక. అందుకోసం వాడు ఎన్నెన్నో ఊళ్ళు తిరిగి ఎందరో సాధువులను దర్శించాడు. ఒకసారి సాధువు ఒకడు వాడిని పరీక్షగా చూసి, నీ ఇంటిని ఒక దుష్టగ్రహం పట్టి పీడిస్తున్నది, అందువల్లనే నీవెంత కష్టపడినప్పటికీ ఫలితం దక్కడం లేదు. నేనొక తాయెత్తునిస్తాను, దాన్ని పెరట్లో పాతిపెట్టావంటే నీ రోజులు బాగవుతాయి అంటూ తాయెత్తునొకదాన్ని వాడికిచ్చాడు. శ్రీముఖుడు ఎంతో సంతోషించి తాయెత్తును తీసుకుని ఇంటికి వెళ్ళి గొయ్యి తవ్వడం ప్రారంభించాడు. కొద్ది లోతు తవ్వేసరికి అక్కడ వాడికొక సీసా దొరికింది. ఆ సీసా ఎంతో అందంగా ఉన్నది. అందులో ఏదో ద్రవం కదులుతూ ఉన్నది. శ్రీముఖుడు వెంటనే సీసా మూత తీశాడు. అంతే, ఆ మరుక్షణం వాడి చుట్టూ ఏదో పొగలాంటిది కమ్ముకున్నది. కొంతసేపటికి వాడికి కళ్ళు కనపడలేదు. తరువాత పొగ మాయమై వాడికి కళ్ళు కనపడేసరికి సమీపంలో భయంకరాకారంలో ఉన్న భూతమొకటి నిలబడి ఉన్నది. శ్రీముఖుడికి పై ప్రాణాలు పైనే పోయాయి. కాని భూతం మాత్రం వాడికేసి ఎంతో ప్రేమగా చూస్తూ, నీ కారణంగా నాకు బంధ విముక్తి అయ్యింది, నీకు నా కృతజ్ఞతలు. నిన్ను చూస్తే పేదరికంతో బాధలు పడుతున్నట్లు కనపడుతున్నావు. ప్రత్యుపకారంగా నువ్వు భాగ్యవంతుడివయ్యే ఉపాయం చెబుతాను అన్నది.
ఈ మాటలు వినగానే శ్రీముఖుడిలో భయం పోయి ఉత్సాహం వచ్చింది. వాడు భూతం చెప్పింది శ్రద్ధగా విన్నాడు. ఆ ప్రకారం భూతం అక్కడికి పది ఆమడల దూరంలో ఉన్న విష్ణుపురంలోని రత్నగుప్తుడు అనే భాగ్యవంతుడి కూతుర్ని పట్టుకుంటుంది. శ్రీముఖుడు రాగానే వదిలిపెట్టేస్తుంది. ప్రతిఫలంగా రత్నగుప్తుడు తన కూతుర్ని శ్రీముఖుడికిచ్చి పెళ్లి చేస్తాడు. ఈ వివరాలు చెప్పి, నాకు జ్ఞాపక శక్తి తక్కువ కాబట్టి నీ రూపం మరచిపోయే అవకాశం ఉన్నది. నీవు అక్కడికి రాగానే గుర్తుగా సీసాలో భూతం సీసాలో భూతం అని రెండుసార్లు చెప్పు, నాకు అంతా గుర్తొస్తుంది అన్నది. శ్రీముఖుడు బుద్ధిగా తలూపగానే భూతం మాయమైంది. ఆ తరువాత అంతా భూతం చెప్పినట్లుగానే జరిగింది. రత్నగుప్తుడి కూతుర్ని వదిలిపెట్టేటప్పుడు భూతం శ్రీముఖుడితో, నీకు నేను ప్రత్యుపకారం చేశాను, మళ్ళీ నా జోలికి రావద్దు, వచ్చావో నిన్ను జీవితాంతం పట్టి పీడిస్తాను అన్నది. శ్రీముఖుడు రత్నగుప్తుడి కుమార్తె శ్రీవల్లిని వివాహం చేసుకుని కొంతకాలం సుఖంగా జీవించాడు. కొన్నాళ్లకు వాడికి ఆ దేశపు రాకుమార్తెను భూతం పట్టుకున్నట్లు తెలిసింది. భూతాన్ని వదిలించిన వాడికి తన కూతుర్నిచ్చి పెళ్లి చేస్తానని రాజు ప్రకటన కూడా చేశాడు. ఎలాగైనా రాజకుమార్తెను పట్టిన భూతాన్ని వదిలిస్తే తాను రాజకుమార్తెను పెండ్లాడి రాజ్యాన్నే ఏలవచ్చునని శ్రీముఖుడికి ఆశ పుట్టింది. అయితే రాజకుమార్తెను పట్టింది సీసాలో భూతమేనని వాడి అనుమానం. మళ్లీ రావద్దని హెచ్చరించిన ఆ భూతం దగ్గరకు మరొకసారి వెళితే ఏమవుతుందో అని వాడి భయం. శ్రీముఖుడిలా సందిగ్ధావస్థలో ఉండగా వాళ్ళింటికి ఒక సాధువు వచ్చాడు. ఆయన శ్రీముఖుణ్ణి కలుసుకుని, నాయనా, నువ్వు రత్నగుప్తుడి కుమార్తెను భూతం బారి నుంచి రక్షించావు. అదే భూతం ఈ దేశపు రాజకుమారిని పట్టి పీడిస్తున్నది. నేను రాజకుమార్తె బాధ చూడలేకపోయాను. నా వద్ద భూతాలను వశపరుచుకునే మంత్రాలున్నవి. అయితే తెలిసిన భూతాల మీదనే ఆ మంత్రాలు పనిచేస్తాయి. ఆ భూతాన్ని గుర్తించడానికి నువ్వేదైనా మార్గం సూచించగలిగితే నాకు ప్రయోజనకరంగా ఉంటుంది అన్నాడు. సాధువు మాటలు విని శ్రీముఖుడు కాసేపు ఆలోచించి, స్వామి, తమరు సర్వసంగ పరిత్యాగం చేసిన సాధువులు. రాజకుమార్తెకు భూతాన్ని వదిలించడం వల్ల మీకేం ప్రయోజనం? నేనైతే ఈ దేశానికి రాజుని కావాలి అని కలలు కంటున్నాను. ఆ భూతాన్ని వదిలించే అవకాశం నాకే ఇవ్వండి అన్నాడు. సాధువు నవ్వి, ఆ పని చేయాలంటే నువ్వు భూతం కంటే ఉత్తముడివై ఉండాలి. అలా కానప్పుడు బెడిసికొట్టి భూతమే నిన్ను వశపరుచుకోగలదు అన్నాడు. శ్రీముఖుడు భయపడకుండా, స్వామి, మనిషి భూతం కంటే ఉత్తముడు కాకపోడు, నాకు మంత్రోపదేశం చేయండి అని కోరాడు. సాధువు సరేనని భూతం గురించిన వివరాలు అడిగాడు. తను రత్నగుప్తుడి కుమార్తెకు వదిలించిన భూతాన్ని సీసాలో భూతం అనాలని శ్రీముఖుడు సాధువుకు చెప్పాడు.
సాధువు శ్రీముఖుడికి మంత్రోపదేశం చేసి, ఈ మంత్రం చదివి నువ్వు సీసానొకదాన్ని రాజకుమార్తె ముందు పెట్టి సీసాలో భూతమా సీసాలోకి పో అన్నావంటే భూతం ఆమెను వదిలి సీసాలోకి ప్రవేశిస్తుంది. అప్పుడు సీసాకు మూత బిగించి భూస్థాపితం చేసేయి అని చెప్పాడు. శ్రీముఖుడు చాలా సంతోషించి ఒక సీసా తీసుకుని రాజకుమార్తెను చూడబోయాడు. వాడు రత్నగుప్తుడి కూతురికి భూతాన్ని వదిలించినవాడని తెలిసి రాజుకు వాడి మీద చాలా నమ్మకం కలిగింది. రాజమందిరంలో శ్రీముఖుడికి చాలా గౌరవంతో సకల సత్కారాలు జరిగాయి. ఒక సుముహూర్తాన శ్రీముఖుడు రాజకుమార్తె ముందు సీసాను పెట్టి సాధువు చెప్పిన విధంగా మంత్రోచ్చారణ చేసి సీసాలో భూతమా సీసాలోకి పో అన్నాడు. అంతే, ఆ వెనువెంటనే రాజకుమార్తె పెద్దగా కేకపెట్టి మంచం మీద నుంచి లేచి నేల మీద విరుచుకుపడిపోయింది. మరుక్షణం శ్రీముఖుడు వెకిలిగా నవ్వుతూ దయ్యం పట్టిన వాడిలా పిచ్చిగంతులు వేయసాగాడు. రాజకుమార్తెను వదిలి భూతం శ్రీముఖుణ్ణి పట్టుకున్నదని అక్కడున్న వారందరూ గుర్తించడానికి ఎంతోసేపు పట్టలేదు. ఆ సమయంలో సాధువు అక్కడికి వచ్చి శ్రీముఖుడి కేసి చూస్తూ ఏదో మంత్రోచ్చారణ చేసి సీసాలో భూతమా సీసాలోకి పో అన్నాడు. ఆ వెంటనే శ్రీముఖుడు పెద్దగా కేకపెట్టి వెనక్కు విరుచుకు పడిపోయాడు. వాడి శరీరం మీద నుంచి ఏదో పొగలా వచ్చి సీసాలోకి పోయింది. సాధువు సీసాకు గట్టిగా మూత బిగించి ఎవరికీ తెలియని చోట దాన్ని భూస్థాపితం చేయించాడు. రాజకుమార్తె శ్రీముఖుడు కొద్దిసేపటికి మామూలు మనుషులయ్యారు. అన్నమాట ప్రకారం రాజు తన కుమార్తెను శ్రీముఖుడికిచ్చి పెళ్లి చేస్తానన్నాడు. శ్రీముఖుడు అందుకు అంగీకరించక రాజకుమార్తెకు భూతాన్ని వదిలించిన ఘనత నాది కాదు, సాధువుది. మనమంతా ఆయన ఎలా చెబితే అలా చేయాలి అన్నాడు. రాజు సాధువును అడిగితే ఆయన శ్రీముఖుడే రాజకుమార్తెకు తగిన వరుడు అన్నాడు. రాజు సాధువును అడిగితే ఆయన శ్రీముఖుడే రాజకుమార్తెకు తగిన వరుడు అన్నాడు. శ్రీముఖుడు ఇందుకు ఆశ్చర్యపడి సాధువుతో, స్వామి, మనిషినైన నేను భూతానికన్నా అధముణ్ణి అని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. బేతాళుడు ఈ కథ చెప్పి, రాజా, శ్రీముఖుడు ఇలా అనడం బుద్ధిమాలినతనం అనిపించుకోదా? రాజు తన కుమార్తెను అతడికి ఇవ్వడానికి అంగీకరించాడు. సాధువు కూడా రాజకుమార్తెను వివాహమాడేందుకు శ్రీముఖుడే అర్హుడు అన్నాడు. అయినా శ్రీముఖుడు తాను భూతం కన్నా అధముణ్ణి అని ఎందుకన్నాడు? ఈ సందేహానికి సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు.
దానికి విక్రమార్కుడు బాగా ఆలోచించి చూస్తే శ్రీముఖుడు అలా ఎందుకన్నాడో అర్థమవుతుంది. ఇతరులు చేసిన సాయాన్ని మరిచి కృతజ్ఞుడుగా ప్రవర్తించే ప్రతి మనిషి భూతప్రేతాల కన్నా అధముడే. శ్రీముఖుడు భూతమున్నదని తెలియక సీసా మూత తీస్తే భూతానికి స్వేచ్ఛ లభించింది. కావాలని చేయకపోయినా వాడి సాయానికి భూతం సంతోషించి పేదరికంలో మగ్గే అతన్ని భాగ్యవంతుణ్ణి చేసింది. అలాంటి ప్రత్యుపకారం చేసిన భూతాన్ని రాజకుమార్తెను పెళ్లాడి ఒక రాజ్యానికి రాజు కావాలనే స్వార్థం కొద్దీ శ్రీముఖుడు తిరిగి సీసాలో బంధించాలని చూశాడు. వాడి మంత్రోచ్చారణకు భూతం వశం కాకపోగా వాణ్ణే వశం చేసుకున్నది. అంటే భూతం కన్నా వాడు అధముడు అని తేలిపోయింది. ఈ ధర్మ సూక్ష్మాన్ని గుర్తించడం వల్లనే శ్రీముఖుడు రాజకుమార్తెను వివాహమాడకుండా అక్కడి నుంచి వెళ్ళిపోయాడు అన్నాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. ఈ కథ గనక మీకు నచ్చినట్లయితే ఇటువంటి మరిన్ని ఆసక్తికరమైన కథలను వినాలి అనుకుంటే వీడియోను లైక్ చేసి, షేర్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయగలరు.